Hi friends, welcome to our channel. Rythu Bharosa దరఖాస్తులకు ఇదే చివరి తేదీ, లేటెస్ట్ అప్డేట్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా పథకం కోసం దరఖాస్తులను ఆహ్వానించింది. రైతు భరోసా పథకం కోసం కొత్తగా రైతులు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. 2024 డిసెంబర్ 31వ తేదీ వరకు కొత్త పట్టా పాస్బుక్లు పొందిన రైతులు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. 2025 జనవరి 26వ తేదీ వరకు దరఖాస్తులను పెట్టుకోవచ్చని నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏడీఏ దేవ్ సింగ్ పేర్కొన్నారు. కొత్తగా రైతు భరోసాకు దరఖాస్తులు చేసుకునే వారితో పాటు బ్యాంక్ ఖాతాల మార్పు చేసుకునే వారు కూడా జనవరి 24వ తేదీ వరకు దరఖాస్తులు చేసుకోవడానికి ఆయన పేర్కొన్నారు. ఆయా గ్రామాల వ్యవసాయ విస్తీర్ణ అధికారులను కానీ వ్యవసాయ కార్యాలయంలో కానీ దరఖాస్తులను ఇవ్వాలని పేర్కొన్నారు. దరఖాస్తులకు పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంకు అకౌంట్ ఖాతా పుస్తకం జిరాక్స్ను అందజేయాలని ఆయన కోరారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్.